కార్మిక శాఖ అసిస్టెంట్ కమిషనర్ కి Godavari electrical workers trade union president Bojja Ramakrishna కార్మికుల్ని కష్టాల పాలు చేస్తూ గత ప్రభుత్వం జారీ చేసిన జీవో నంబర్ పదిహేను రద్దు చేసి సంక్షేమ బోర్డును పునరుద్ధరిస్తూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చర్యలు తీసుకోవడం పట్ల Godavari electrical workers trade union అధ్యక్షుడు బొజ్జ రామకృష్ణ హర్షం వ్యక్తం చేశారు. మంగళవారం కార్మిక శాఖ సహాయ కమిషనర్ కార్యాలయంలో ఈ మేరకు యూనియన్ నాయకులు ఒక వినతి పత్రాన్ని సమర్పించారు.
జీవో నెంబర్ పదిహేడును జీవో నెంబర్ పదిహేడును జీవో నెంబర్ పది ఈఎస్ఐ సదుపాయం ఈఎస్ఐ సదుపాయం
భవన నిర్మాణ కార్మికుల సమస్యలను,
సంక్షేమ బోర్డును సంక్షేమ బోర్డును సంక్షేమ బోర్డును సంక్షేమ బోర్డును సంక్షేమ బోర్డును.
సంక్షేమ బోర్డును, కార్మికుల ఐక్యత, కార్మికుల సమస్యలను, కార్మికుల సమస్యలను.
ఓకే కూర్చోండి. ఏమండి, ఇలా పక్కకు ఉండండి, పక్క ఉండండి కొద్దిగా. చూడండి మేడం గారు, ఒకసారి తీసుకోండి.
కార్మిక సంఘాల సమైక్య ఆధ్వర్యంలో ఈ రోజున ఏదైతే కార్మిక శాఖ డిపార్ట్మెంట్ ఉన్నదో assistant commissioner of labour Shri Valli గారికి, అలాగే ఏఎల్ఓఎస్ గారికి అందరికీ కూడా మేము ఒక మెమోరాండం ఇవ్వడం జరిగిందండి మా యొక్క సమస్యలపై. అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరి యొక్క వారి యొక్క బృందానికి, వారి యొక్క టీంకి భవన నిర్మాణ కార్మిక సంఘాల సమైక్య తరపున రాజమహేంద్రవరం తరపున వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజున భవన నిర్మాణ కార్మికుల బ్రతికి ఉన్నారంటే చంద్రబాబు నాయుడు వారు ఉన్నారని ఒక మాకు కూడా అర్థమైంది. ఎందువల్లంటే గతంలో ఆయన ఎన్నో ప్రాజెక్టులు చేశారు. ఆ ప్రాజెక్టులు మరలా ఆయన వచ్చేటప్పుడే విడుదలవుతాయని కార్మికులందరూ ఎంత ఆశతో ఎదురు చూస్తున్నారు. కానీ అప్పుడు ఉన్నది ఏదైతే మ్యారేజ్ స్కీమ్ ఉన్నదో ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా తీసివేసినారు. అలాగే సహజ మరణం తీసేశారు. యాక్సిడెంట్ అయినచో అవయవాలు కోల్పోతే దానికి పరిహారం తీసేశారు. అలాగే కార్మిక సంక్షేమ బోర్డు ఉండి కూడా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నది ఈ రోజున కార్మిక శాఖ డిపార్ట్మెంట్. ఎందువల్లంటే కార్మికులు పేరు చెప్పి సెస్ వసూలు చేస్తున్నారు. ఈ సెస్ ఎవరి వల్ల వసూలు చేస్తున్నారు అంటే కార్మికుల పని చేయబట్టే సెస్ వసూలు అవుతుంది. ఆ డబ్బు ఏమవుతుంది? సంక్షేమ బోర్డుకే వెళ్తుంది. కానీ అక్కడి నుంచి కొన్ని దారులు మల్లుతున్నాయండి. కేవలం కార్మికుడు ఈ రోజుని ఏదైనా అపాయం జరిగినచో అటు యూనియన్లో ఆదుకోలేని పరిస్థితి, ఇటు ప్రభుత్వం ఆదుకోలేని పరిస్థితి. దీనివల్ల కార్మికుడు చాలా మనోవేదన పడుతున్నాడు. అలాగే కార్మికుల యొక్క ఈఎస్ఐ సదుపాయం ఈ రోజున జట్టు కార్మికులకి ఉన్నదండి ఈఎస్ఐ సదుపాయం. ఒక కార్మికుడికి ఎందుకు లేదు? ఎంత మేము అవగా ఇబ్బందులు పడుతున్నాము. మరి కార్మిక శాఖ డిపార్ట్మెంట్ వారిని కూడా మేము అడగడం జరిగింది. ప్రభుత్వాన్ని కూడా గతంలో ఎన్నోసార్లు మేము మొరబెట్టుకోవడం జరిగింది. మరి కార్మికులు అనేక వేల మంది, లక్షల మంది ఉన్నారు. కనీసం ఈఎస్ఐ సదుపాయం ఉంటే ఆరోగ్యరీత్యా వారికి ఎంతో మేలు కలుగుతుందని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. అలాగే ఈ మధ్యకాలంలో మరి కార్మికుడు రాజమహేంద్రవరంలో ఎంతో మంది, కొన్ని వేల మంది కార్మికులు ఉన్నారు. వాళ్ళు నిలుచోవడానికి నీడ లేని పరిస్థితి తయారైంది. ఎండనక వాననక ఎండలో పడి అలాగే మీటింగ్లు పెట్టుకొని నానా ఇబ్బంది పడి మొత్తానికి ఏదో షెల్టర్ సాధించుకున్నాంరా బాబు అని ఒక అనుకునే దృక్పథంలో ప్రభుత్వం మారిపోయింది. అయినప్పటికీ మరి ప్రభుత్వం మారినా సరే దానికి మాకు శాంక్షన్ చేయడం, శంకుస్థాపన చేయడం, తద్వారా ఏదైతే టెండర్ కూడా పిలవడం, అది గోతులు కూడా తవ్వేశారండి. పదిహేను అడుగులు గోతు తవ్వేశారు క్వారీ మార్కెట్ దగ్గర. కానీ వర్క్ ప్రొఫైల్ ఇంతవరకు కూడా మరలా మొదలెట్టలేదు. అయ్యా ఎందుకు మొదలెట్టలేదు అయ్యా అంటే టెండర్ కూడా అయిపోయింది, డబ్బులు కూడా వచ్చేసినాయి వారికి. అది మరలా ఏదో కమిషనర్ గారి దగ్గర ఉందని చెప్పు వస్తున్నారు. మేము మాకు కులము, మతము, ప్రాంతం, రాజకీయం ఏమి ఉండవండి. ఎవరు వస్తే వాళ్ళే మాకు. అలాగనే మేము మా దాంట్లో కార్మికులు ఎంతోమంది మరి తెలుగుదేశానికి సపోర్ట్ చేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాగని మేము చేయలేదని మీరు అనుకోవద్దు, మేము చేసాం. కానీ ఈ రోజునే మరి రాజమహేంద్రవరం ఆదిరెడ్డి వాసు శ్రీనివాస్ గారు బంపర్ మెజారిటీలో వచ్చారంటే కార్మికుల హస్తం కూడా ఎంతో ఉన్నది ఇందులో. అందువల్ల దయచేసి ఈ కార్మికుల యొక్క ఏదైతే షెల్టర్ విధానం ఉన్నదో తక్షణం మీరు స్పందించి దీన్ని త్వరితగతిన పూర్తి చేయాలని మా కార్మికులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఎప్పటికైనా ఆలోచన చేయండి, మా సమస్యలు పరిష్కరించండి. గత ఐదు సంవత్సరాలు మేము తిరగని జాడ లేదు, తిరగని ఊరు లేదు, తిరగని ప్రాంతం లేదు, చేసే ధర్నా లేదు, కూర్చునే మాట లేదు. అలాగే అన్ని రకాలుగా మేము సేవలు చేస్తూనే ఉన్నాం. మా కార్మికులు ఈ రోజున కనీసం చనిపోతే దిక్కుతోచని పరిస్థితులు యూనియన్లు ఉన్నాయి. ఇప్పటికైనా ఆలోచన చేసి మాకు మంచి న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం. Thank you sir.